Hi friends, welcome back to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్తే ఆదికేశవుల్ని చంపింది జేడీ నేనని జేడీపై ఆదికేశవులు భార్య కోపం పెంచుకుంటుంది. జేడీని చంపాలని మీనన్తో చేతులు కలుపుతుంది. ఆదికేశవులు భార్యతో మీనన్ జేడీని చంపడానికి జేడీ ఉద్యోగాన్నే అడ్డుగా పెడుతున్నావు అని అంటాడు. ఆదికేశవులు భార్య నా పెనిమిటిని చంపిన ఆ జేడీని పొగరనిగేలా చేస్తాను, అలాగే నా కాళ్ళు పట్టుకొని బతిమాలించుకొని మరీ చంపేస్తాను అని ఆదికేశవులు భార్య మీనన్తో అంటుంది. ఆదికేశవులు భార్య ఇంకా ఆదికేశవులు వాళ్ళ బామ్మర్ది వాళ్ళని ఎవరో కిడ్నాప్ చేసిరని జేడీకేడీ వాళ్ళకు ఫోన్ చేసి కాపాడాలని అడుగుతారు. జేడీకేడీ ఇద్దరు బయలుదేరి వచ్చి ఇదే వాళ్ళు చెప్పిన అడ్రస్. జేడీకేడీ వాళ్ళు రావడం గమనించిన ఆదికేశవులు భార్య మీనన్, జేడీ వాళ్ళు వచ్చారు, మన వాళ్ళంతా జాగ్రత్తగా ఉండండి అని అంటాడు. వాళ్ళు ఇంట్లోకి రాగానే కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటారు. అప్పుడు జేడీ కేడీ కిడ్నాప్ నిజంగానే జరిగింది కేడీ అని అంటుంది.